సోనా గ్రాండ్ కిట్టి రత్నకుమారి గారి ఇంట్లో జరిగినప్పుడు వారు మిద్దె తోటని పెంచుతున్నారని తెలిసి నేను పద్మజ గారు మిద్దె తోట చూడటానికి పైకి వచ్చాం. కుమారి గారు మూడు ఫ్లోర్ల పైన మిద్దె తోటని పెంచుతున్నారు. మొక్కలు పెంచాలనే మనసు ఉండాలే కానీ ఎన్ని ఫ్లోర్ల పైన మనం మిద్దె తోటను పెంచవచ్చు. ఇక్కడ రకరకాల పూల మొక్కలు, పళ్ళ మొక్కల్ని కూడా పెంచుతున్నారు కుమారి గారు. జామ, పసుపు, కరివేర, కొన్ని రకాల మందారాలు. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది చూసారా సపోటా, ఎన్ని కాయలు ఉన్నాయో చూసారా? ఇలా చూస్తూ ఉంటే మనసుకి ఎంతో ఆహ్లాదంగా అనిపిస్తూ ఉంటుంది కదా. చూడండి చక్కగా అంత చిన్న మొక్కకి ఎన్ని కాయలు ఉన్నాయో. ఇక్కడ అంజీరా మొక్కను చూశాను నేను. ఈ మొక్కకి అంజీర కూడా ఉంది. చూడండి ఒకసారి, కనిపిస్తోందా అంజీరా? అంతేకాదండోయ్, మిద్దె తోటలో ఉసిరి చెట్టును కూడా పెంచారు. చెట్టు నిండా చాలా కాయలు ఉన్నాయి. పద్మజ గారు ఒక కాయని కోసుకుని తిన్నారు. కాయని కోస్తూ ఉన్నప్పుడు పద్మజ గారి మొహంలో ఆనందం నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. మొక్కల్ని చూస్తే ఎవరికైనా హ్యాపీయే కదా. ఇక్కడ చూడండి స్ట్రాబెర్రీ, స్ట్రాబెర్రీస్ కూడా మిద్దె తోటలో పెంచుతున్నారు కుమారి గారు. చూడండి ఎంత క్యూట్గా ఉందో, ఆకుపచ్చని ఆకుల మధ్య ఎర్రగా చాలా బాగుంది కదా. ఏదైనా ఇలా మిద్దె తోటల్ని చూస్తూ ఉంటే నేల మీదే కాదు పైన కూడా ఇలా పెంచచ్చు అనే ఆలోచన ఎంతో బాగుంది కదా. మామిడి చెట్టు, ఇంకా ఇక్కడ నిమ్మ చెట్టు కూడా ఉంది. ఒకసారి నిమ్మ చెట్టు కూడా చూసేయండి. దానికి చిన్న చిన్న కాయలు ఉన్నాయి. ఇక్కడ నిమ్మ, నారింజ రెండు రకాల మొక్కలు కూడా ఇక్కడ ఇందులో ఉన్నాయి. ఈరోజు నాకు ఎంతో హ్యాపీగా అనిపించింది. ఇన్ని రకాల మొక్కల్ని చూస్తూ ఉంటే ఎవరికైనా సంతోషమే కదా.